గర్భిణీలు ఎటుపక్కకు తిరిగి పడుకోవాలనే విషయానికి వస్తే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలని చెప్పి అందరికీ తెలిసిందే. కాకపోతే చాలామంది ఏమడుగుతున్నారంటే, మేడం లెఫ్ట్ సైడ్ అనేది ఏ నెల నుంచి పడుకోవాలి అని చెప్పి అడుగుతున్నారనమాట. యాక్చువల్గా మనం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోమని చెప్పడానికి రీజన్ ఏంటి, మనకు పెరుగుతున్న గర్భసంచి బరువు అనేది మేజర్ వెజల్స్ మీద పడటం వలన ఏమవుతుంది, బేబీకి బ్లడ్ సప్లై తగ్గుతుంది, ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది. కాబట్టి ఎడం వైపు తిరిగి పడుకోండి అని చెప్తాం. కాబట్టి మనకు జనరల్గా ఫస్ట్ 3 మంత్స్లో అయితే గర్భసంచి పెల్విక్ బోన్ లోపలనే ఉంటుంది. ఆల్మోస్ట్ బొడ్డు దగ్గరకు వచ్చేటప్పటికి 5th month అవుతుంది. మనకి అంబ్లికస్ బొడ్డు దాటి పైకి వచ్చేటప్పటికి 6th month అవుతుంది. కాబట్టి 7th month నుంచి బేబీ వెయిట్ అనేది ఫాస్ట్గా పెరుగుతుంది, గర్భసంచి బరువు కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనకి 7th month నుంచి అంటే సుమారుగా 28 వీక్స్ నుంచి డెలివరీ టైం వరకు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్ ఆఫ్ the pregnancy నుంచి ఖచ్చితంగా ఎడం వైపు తిరిగి పడుకోవాలని లేదు. ఇన్ కేస్ మీకు రైట్ సైడ్ కంఫర్ట్ ఉంటే కూడా రైట్ సైడ్ కూడా పడుకోవచ్చు. కాకపోతే వెల్లికలా పడుకోవటం మాత్రం వీలైనంత వరకు ప్రిఫర్ చేయకండి. ఓకేనా? Thank you.